రాష్ట్ర రాజకీయాల్లోనే సీనియర్ నాయకుల్లో ఒకరైన arani srinivasulu గారితో మనం ఉన్నాం. తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో ఆయనకి janasena కూటమి నుంచి సీటు కేటాయించారు. ఆయన్ని అడిగి ప్రస్తుత రాజకీయాల పరిస్థితిపై మనం మాట్లాడదాం. సార్, ఈ తిరుపతి పొత్తుల్లో భాగంగా మీకు janasena సీటు కేటాయించారు. ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. దాని మీద మీ
మూడు పార్టీలు పొత్తుల్లో కలవడం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా తిరుపతి సీటు జనసేనకు కేటాయించడం అందరికీ తెలిసిన విషయం. దీన్ని అన్నింటిని కూడా ఈరోజు రేపు లోపల అన్నింటిని కూడా సర్దుకొని ముందుకెళ్ళే దిశగా, ముందుకెళ్ళే భాగంగా పోతామనేసి కూడా తెలియజేస్తున్నాం.
సార్, పొత్తుల్లో భాగంగా మీకు తిరుపతి సీటు వచ్చిన తర్వాత చాలా వరకు నాయకులు టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, చాలా వరకు మీతో రావడం లేదని చెప్పి మీటింగ్ పెట్టుకున్నారు. ప్లస్ ఇప్పటికి కానీ మీతో చాలా వరకు కలవడం లేదు. దీనిపైన మీరేం మాట్లాడతారు?
ఇది ఇక్కడ ఒక నియోజకవర్గ పరిధిలో జరిగే ఇదే ఒక్క ఎక్కడే జరగలేదు. అన్ని నియోజకవర్గాల్లో కూడా పొత్తులు కుదిరాయి. కొన్ని చోట్ల ఇప్పుడు అందులో భాగంగా బీజేపీ కొన్ని సీట్లు, జనసేనకు కొన్ని సీట్లు, మిగిలిన తెలుగుదేశం కూడా మూడు భాగాలుగా జరిగాయి. ఈ మూడు భాగాల్లో తెలుగుదేశం ఆశావహులకు janasena ఇస్తే అక్కడ కొంత అసమ్మతి వర్గం ఉన్నాయి. అవన్నిటి కూడా ఆ అధినాయకుడు, తెలుగుదేశం అధినాయకుడు కానీ, అదేవిధంగా janasena అధినాయకుడు కానీ, ఇవన్నిటిని కూడా బీజేపీ అధినాయకురాలు మన పురంధేశ్వరి గారు కానీ మొత్తం మూడింటిని 3 రోజుల్లో సర్ది, 3 రోజులలో సర్ది ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తారనేసి కూడా తెలియజేస్తున్నాం. మేము కూడా సర్దుకుపోతాం. వీళ్ళతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళని వదులుకొని చేసే సమస్య లేదు. చేసుకొని మూడు పార్టీలు అధినాయకులు కలిశారు. ఇక్కడ మూడు పార్టీలు కలిసి janasena అభ్యర్థికి గెలుపుకు చేస్తారు. ఖచ్చితంగా కూడా ఇప్పుడున్న దుర్మార్గపు పాలనలో ఇప్పుడున్న ఎమ్మెల్యే పరిపాలన చూశారు ప్రజలు, విసిగారు. ఈ దుర్మార్గపు రాక్షస పాలన, అక్రమ పాలనని చూశారు, డిక్టేటర్షిప్ చూశారు. ఇవన్నిటినీ కూడా ప్రారదోలేదానికి తిరుపతి ప్రజలు, పట్టణ ప్రజలు, ప్రశాంత వాతావరణం కోరే ప్రజలు, దేవుడు ఉన్న చోటు, మంచి నాయకుడిని, అనుభవజ్ఞ వ్యక్తిని మా పవన్ కళ్యాణ్ గారు నియమించారు. ఖచ్చితంగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తాను, మంచి చేస్తానని కూడా తెలియజేస్తున్నాను.
సార్, janasena సీటు మీరు అడిగారా తిరుపతికి సంబంధించి? చిత్తూరుకి ఏమన్నా అడిగారా? పవన్ కళ్యాణ్ గారు మీకేం చెప్పారు?
నేను వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నా. వైసీపీలో నేను ఎక్కడ ఏది అడగలేదు. మా ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను. మా జిల్లా అధ్యక్షుడు ఎప్పుడు కూడా 1 ఇయర్ ముందు కూడా పిలవడం జరిగింది. జనసేనకు రావన్నా, అంత మన పార్టీ, ఆ పార్టీ న్యాయం చేయదు అనేది తెలుసు. అయినా ఓర్చుకొని ఉన్నాం. ఒక కమిట్మెంట్ ఉంది మాకు కూడా. నమ్మించి మోసం చేశారు. ఆ మోసాన్ని భరించలేకనే బయటకు వచ్చా. బయటకు వచ్చినాక నా అనుభవాన్ని షేర్ చేసుకోవాలని కొంతమంది స్నేహితులు చెప్పడం జరిగింది. ఓకే, అదేదో చేస్తే జనసేనకే మనం చేద్దామనే ఒక దృక్పథం నాలో కలిగింది. మా అందరూ అనుకునే విధంగా ఈరోజు జనసేనకే నేను వచ్చాను. మా వాళ్ళు అందరూ కూడా, janasena నాయకులు అందరూ కూడా నువ్వు జనసేనకు రా, జనసేనకు రా, గమ్మున ఉంటే కాదు అనేసి అంటే ఈ జనసేనలో అన్కండిషనల్గా పవన్ కళ్యాణ్ దగ్గర నేను చేరాను. నేను చేరే రోజు కూడా నా మద్దతుదారులతో నేనేం మాటీలేదు, ఎవరికి మాటీలేదు అనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా మీటింగ్లోనే, పబ్లిక్ మీటింగ్లో చెప్పడం జరిగింది. అంతేకాదు, ఒక నామినేషన్కు ముందు కూడా, నోటిఫికేషన్ ముందు కానీ వారం రోజుల ముందు కూడా బీజేపీకి ఈ సీటు కేటాయిస్తారు, పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలుస్తారు అని కూడా ఇక్కడ చాలామంది భావించాం. ఏది ఏమైందో, ఏమి నిర్ణయాలు తీసుకున్నారు అధినాయకులు, ఆఖరికి మాకు అవకాశం వచ్చింది. దేవుడికి సేవ చేయాలని, ప్రజలకు సేవ చేయాలని మా అధ్యక్షులు, janasena అధ్యక్షులు మా పైన నమ్మకం పెట్టాడు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని తిరుపతి పట్టణంలో నిలబెడతాను, ప్రజలకు సేవ చేస్తాను, దేవుడికి సేవ పాదాలకు నమస్కారాలతో చేసుకునే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకుని నేను కూడా నిర్ణయం తీసుకున్నాను అనేసి కూడా తెలియజేస్తున్నాను.
సార్, తిరుపతిలో బలిజలు ఎక్కువగా ఉన్న సీట్ ఇది. మీరు బలిజలకంటూ ఏం చేయాలనుకున్నారు మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే?
ఇప్పుడు రాజకీయంలో అందరూ అవసరం, అందరూ అవసరం. మా నాయకుడే చెప్పాడు. మా నాయకుడికి కులముద్ర వేశారు కూడా చాలామంది. మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు, మా పవన్ కళ్యాణ్ గారు, నేను అన్ని కులాలు నాతో ఉన్నాయి, నేను ఒక కులానికి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తి అన్నారు. నేను కూడా అన్ని కులాలకు ఈ తిరుపతిలో ప్రతి కులంలో ఉన్న వారికంతా నేను సేవ చేసే భాగ్యం భగవంతుడు కల్పించాడు, పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. ఖచ్చితంగా అన్ని కులాలకు మతాలకు అతీతంగా నేను తిరుపతి పట్టణాన్ని సేవ చేస్తూ అభివృద్ధి చేస్తానని తెలియజేస్తాను.
మీ టీటీడీలో ఆధ్యాత్మిక నిత్యం భక్తులు వచ్చే ప్రాంతం, ఇలాంటి ప్రాంతంలో మీరు ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో పేరుగాంచిన దేవస్థానం, పుణ్యక్షేత్రం, వైకుంఠం.
ఇక్కడ అన్ని విధాల దేవుడే చేసుకుంటున్నాడు, దేవుడే చేపించుకుంటాడు. దాన్ని సక్రమ మార్గంలో అభివృద్ధి చేసేదానికి దేవుడు నన్ను రప్పించాడు. నేను ఆ సక్రమ మార్గంలో తిరుపతిని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాననేసి కూడా తెలియజేస్తున్నాను.
మీరు ఏ స్ట్రాటజీతో ముందుకెళ్ళబోతున్నారు సార్?
స్ట్రాటజీ ఇప్పుడు ఉన్నాయి. మా గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, ఖచ్చితంగా ఉమ్మడి గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఫామ్ అవుతానే అపారమైన అనుభవజ్ఞులు ఉన్నారు. మేధావి మోదీ గారు ఉన్నారు, ప్రపంచ మేధావి. మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆలోచన విధానం ఉన్నాయి. అవన్నిటిని తీసుకొని వాళ్ళందరితో మాట్లాడి, మా నాయకుడు పవన్ కళ్యాణ్తో మాట్లాడి తిరుపతిని ఎప్పుడూ చేయలేని విధంగా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని ఇక్కడ ఉండే అన్ని ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఒక ఆకాంక్షతో నేను వచ్చాననేసి కూడా తెలియజేస్తున్నాను.
Okay sir. అన్ని పార్టీలను కలుపుకొని తనదైన ముద్ర వేసుకుంటానని arani srinivasulu గారు చెప్తున్నారు.